Good morning. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళబోతున్నాను. హోప్ఫుల్లీ వెళ్దామని అనుకుంటున్నా. నా మీటింగ్ ఒకటి ఇన్ పర్సన్ అటెండ్ అవ్వాలి. ఆఫ్టర్నూన్ ఉంది మీటింగ్. సో ఆ మీటింగ్ కోసమని నేను ప్రెగ్నెంట్ అయ్యాక ఫస్ట్ టైం వెళ్తున్నా ఆఫీస్కి. నేను ఇప్పుడు రెడీ అయింది మైలో గారిని బయటికి తీసుకెళ్ళడానికి. మైలో, వర్షం పడుతుంది, ఇట్రా, నీకు ఒకటి చూపిస్తా, ఇట్రా ఇట్రా చెప్తా. ఇక్కడ చూడు, కమ్ here, చూడు ఇక్కడ ఎట్లుందో వర్షము. వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. చూడు, వర్షం పడుతుంది ఇక్కడ, చూడు, కిటికీ ఎక్కి చూడు. నా సెకండ్ ట్రైమిస్టర్లోకి ఎంటర్ అయ్యాను, బట్ నాకు నాషియా ఉంది ఇంకా. ఒకటి, నేను ట్రైన్లో వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి 40-45 మినిట్స్ ఉంటుంది ఆఫీస్. సెకండ్ ఏమో నేను మా హస్బెండ్ అడగచ్చు డ్రాప్ చేయమని. థర్డ్ ఏమో నేనే క్యాబ్లో వెళ్ళొచ్చు. ఈ రోజంతా ఎలా జరుగుతుందో తెలీదు, బట్ I just want వెళ్దాం. ఇంకో థింగ్ ఏంటంటే నేను ఈ ప్రెగ్నెన్సీ పిల్లో కొన్నా. యా? ఈ ప్రెగ్నెన్సీ పిల్లో కొన్నా. ఇది అసలు ఇది వేసుకొని పడుకున్నా ఒక 1 మంత్ ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది. దాన్ని తీసేసి నార్మల్ పిల్లో వేసుకొని పడుకుంటున్నా ఇప్పుడు. అసలు వేస్ట్ ఆఫ్ మనీ, కొనద్దు అని అనిపించింది. This is my favorite beautiful view, which I love the most. ఈరోజు నేనేం వేసుకుంటున్నా అంటే ఈ డ్రెస్ వేసుకున్నాను, because నాకు వేరే ఏ ప్యాంట్ పట్టడం లేదు, నాకు ఏ ఫార్మల్ ప్యాంట్ పట్టడం లేదు. ఈ ప్యాంట్ కాస్కోలో తీసుకున్నాను లార్జ్ సైజ్లో, because కొంచెం టమ్మీ పెరుగుతుంది కాబట్టి. I'm almost ready. ఇంకా లిప్స్టిక్ ఒకటి వేసుకోవాలి, అండ్ then నేను బ్యాగ్ సర్దుకోవాలి, అండ్ then cab book చేయాలి. మా హస్బెండ్ని డ్రాప్ చేయమన్నాను, కానీ he has a lot of meetings, and then నేను ట్రైన్లో వెళ్ళడం I don't think it's recommended no. So అందుకని ఇంకా క్యాబ్లో వెళ్ళేసి వద్దామని అనుకుంటున్నా. So have to book my cab first.
ఈ రోజు నా లిప్స్టిక్ విషయానికి వస్తే guys, I can't stay calm because I just found out perfect lipstick. It's transfer proof, water proof and it's long lasting. Almost 12 hours ఉంటుంది. మీ అందరికీ తెలుసు I love good long lasting lipsticks, but this one, it's next level.
నేను ఈ లిప్స్టిక్ వేసుకొని మీకు చూపించే ముందు let me show you all the gorgeous shades. Staze has something for every mood. ఇవన్నీ చూడండి, న్యూడ్స్ టు బోల్డ్స్ అనమాట. ఫస్ట్ కలర్ చూస్తే కొంచెం లైట్గా ఉంది. If you go upwards అన్ని కొంచెం డార్క్ కలర్ అంటే బోల్డ్ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఈచ్ షేడ్ కూడా ఒక నేమ్తో ఉంది and they are really pretty names like "I'm cute", "I'm happy", "I'm pretty" అని. This is a two in one lipstick. మీకు కనిపిస్తుంది కదా, ఒకవైపు ఏమో మ్యాట్ లిప్స్టిక్ ఉంటుంది and on the other side high shine gloss కూడా ఉంటుంది. And it is so convenient for our usage కదా. నాకు యాక్చువల్లీ మీకు ఒక nude shade and bold shade చూపించాలనుంది. These two are my favourites. Let me show you guys.
I'm cute, I'm cute.
As women మనం ఇప్పుడు చాలా లిప్స్టిక్స్ వాడేసి ఉంటాం. అప్లికేషన్ స్మూత్గా ఉంటే మనకు చాలా నచ్చుతుంది definitely, and this is really smooth. And apply చేసిన తర్వాత ఇది matte finish and moreover ఇది it dries very quickly. And dry అయిపోయిన వెంటనే చూడండి ఎలా ఉందో షేడ్, చాలా బాగా అనిపించింది నాకు. Though this is new shade, it suited my outfit and the mood, right? So నేను నెక్స్ట్ గ్లాస్ అప్లై చేస్తున్నాను దీనికి. ఈ గ్లాస్ అయితే హై షైన్ గ్లాస్. వేసుకున్న తర్వాత చూడండి మీరే, చాలా డిఫరెన్స్ ఉంది అని చెప్తారు. ఈ హైడ్రేటింగ్ గ్లాస్ వేసుకున్న తర్వాత it locks the lipstick and makes it transfer proof and water proof too. వెంటనే డ్రై అయిపోతుంది so that it stays longer. నేను నెక్స్ట్ ఇంకొక షేడ్ మీకు చూపించబోతున్నాను. దాని పేరు I'm Happy. It's a little bolder shade, number 5. చూస్తే మీకు ఇందాక కొంచెం న్యూడ్ షేడ్ ఉంది, ఇది కొంచెం బోల్డ్ షేడ్ ఉంది కదా. It also suits my outfit today. ఈ లిప్స్టిక్స్ అన్నీ కూడా అల్ట్రా పిగ్మెంటెడ్ మ్యాట్ లిప్స్టిక్స్. ఈ high shine colour locking gloss వల్ల మనకి ఎక్కువసేపు ఉంటుంది లిప్స్టిక్. నేను మీకు చూపిద్దామని transfer proof and water proof test try చేశాను. వాటర్ ప్రూఫ్ టెస్ట్ ఏమో ఒక ట్రాన్స్పరెంట్ గ్లాస్లో వాటర్ తీసుకొని తాగాను అనమాట. లిప్స్టిక్ మార్క్ అసలు గ్లాస్ మీద కనిపించలేం లేదు. ఈవెన్ నేను లిప్స్ టచ్ చేసి గ్లాస్లో వాటర్ తాగినా కూడా nothing has been shown. It's really good. And then transfer proof test ఏమో ఒక టిష్యూ తీసుకొని ట్రై చేశాను. దీని మీద కూడా ఒక్క మార్క్ కూడా అంటలేదు, even if I touched my lips on to the napkin. So నాకు భలే అనిపించింది. ఇది కూడా Staze Gloss Lock, water proof, transfer proof, long lasting up to 12 hours. ఇవి <laughs> లిప్స్టిక్స్ ట్రై చేయాలి అని అనుకుంటే definitely check them out. Use my code HIMA2025 for 15% off on stazebeauty.com. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా Amazon, Nykaa, Purplle available ఉన్నాయి. Don't forget to check them out.
నా బ్యాగ్లో ల్యాప్టాప్, ఛార్జర్ ఇవన్నిటితో పాటు I'm putting one orange also, so that కొంచెం ఎనర్జీ ఏమైనా లూజ్ అయితే ఇది కూడా తింటాను.
I'm all ready for the office and నా బంప్ ఇలా ఉంది ఇప్పుడు. సో నా బంప్ ఇలా ఉంది ఇప్పుడు, కొంచెం కనిపిస్తుంది బయటికి. కొంచెం కొంతమంది రియలైజ్ అవ్వకపోతే అవ్వకపోవచ్చు, కొంతమంది నన్ను చూసి రెగ్యులర్గా చూసే వాళ్ళైతే డెఫినెట్లీ కనిపెట్టేస్తారు. బట్ ఆఫీస్లో అయితే నన్ను ఏం రెగ్యులర్గా చూడరు, so they might not find out. Let's go. నేను కొంచెం సేపట్లో క్యాబ్ బుక్ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతాము. So let's go. I had a little bit of breakfast but shoot చేసుకోవడం మర్చిపోయా. దోశలు, అల్లం పచ్చడి, మామిడికాయ పచ్చడి అండ్ ఇవన్నీ ఫ్రూట్స్. బాయ్. ఫ్రంట్లో కూర్చుంటే ఏం కాదు కానీ బ్యాక్లో కూర్చుంటేనే ఇట్లా అవుతుంది. తొందరగా వెళ్ళిపోతే బాగుండు. Thank you. వచ్చేసాం రా నాయనా.
18.
So I'm done with the meeting. నేను బాగానే ఉన్నా, పిజ్జా తిన్నా, కాసేపు మీటింగ్లో కూర్చున్నా ఒక 2 అవర్స్ అట్లా. నాకు ఆఫీస్కి రావడానికి కొంచెం మార్నింగ్ లేచినప్పుడు అబ్బా ఇంత దూరం రావాలా అని ఒక ఫీలింగ్ వస్తుంది. బిగినింగ్ ఆఫ్ సెకండ్ ట్రైమెస్టర్లో ఉన్నా కాబట్టి కొంచెం టయర్డ్గా, నాషియస్గా, వెరైటీగా అనిపిస్తుంది కదా రావాలంటే. బట్ then వచ్చిన తర్వాత ఈ ప్రొడక్టివ్నెస్ ఇలా చేసినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సాయంత్రం కల్లా యా I did good, వెళ్ళినందుకు మంచిగా అయింది. ఒక్కటి అర్థమైంది ఏంటంటే లాస్ట్ ఇయర్ తర్వాత కొంచెం, last year was little tough in all over the US. కానీ దాని తర్వాత నాకు అర్థమైంది the situation everywhere is very temporary and any time మనకి ఏదైనా జరగచ్చు. Until then we just have to do our 100%, we just have to give our best, we just have to do our best at work or at home or anywhere అని అర్థమైంది. <laughs> So I'm just giving my best every day and I'm proud of what I'm doing. Lot of questions యూజువల్గా ఇన్స్టాగ్రామ్లో, మేము ఎస్ఏపిలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాము, మాకు ఇందులో ఇంట్రెస్ట్ ఉంది అది ఇదని.
యూజువల్గా ఎస్ఏపీలో ఎక్స్పీరియన్స్ ఉంటే తీసుకుంటారు. న్యూ హైర్స్ నాకు తెలీదు, నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు వాళ్ళని తీసుకున్నట్టు. బట్ ఇండియాలో నాకు ఐబీఎంలో జాబ్ వచ్చినప్పుడు నేను నన్ను తీసుకొని ట్రైన్ చేసినప్పుడు వాళ్ళు డైరెక్ట్ ఎస్ఏపీలోనే ట్రైన్ చేసేసారు. సో నాకు అట్లా ఎక్స్పీరియన్స్ వచ్చింది, అదే ఎక్స్పీరియన్స్ ఇక్కడ యూజ్ చేసుకున్నా. But if you're a new student ఇక్కడ trying to explore new opportunities, there are several, ఇప్పుడు ఇంకా చాలా టెక్నాలజీస్ ఉన్నాయి కదా, where we have a lot of opportunities. అందులో కూడా maybe you can try and explore అని నాకు అనిపించింది. ఒకటే స్పెసిఫిక్గా అందులోనే ఉండాలి అని కాకుండా కొంచెం వర్క్ ఉంది, అది ఫినిష్ చేసి ఇంటికి వెళ్తా. బట్ then ఎవరైతే ఇక్కడ జాబ్స్కి ట్రై చేస్తున్నారో the market is getting better definitely. మీ అందరు మీరు లింక్డ్ఇన్లో కనెక్షన్స్ ఫామ్ చేసుకోండి, జాబ్స్కి పింగ్ చేయండి, వాళ్ళకి రిక్రూటర్స్కి పింగ్ చేయండి, మేనేజర్స్కి పింగ్ చేయండి. కంపెనీలో పనిచేసే మేనేజర్స్ లైవ్గా ఉంటారు కదా, వాళ్ళ అకౌంట్స్ ఉంటాయి లింక్డ్ఇన్లో, అందరికీ పింగ్ చేసి కనెక్షన్ నెట్వర్కింగ్ బిల్డ్ చేసుకొని వాళ్ళ త్రూగా ఇంటర్వ్యూస్ తెచ్చుకోండి. That is also a good way to get an interview. ఇంకా మంచి మంచి technologies where they are hiring freshers, అవి కూడా మనం అప్లై చేయొచ్చు. రాదర్ దాన్ ఎక్స్పీరియన్స్డ్ వాడికి అప్లై చేస్తే మన రెజ్యూమ్ చూసి ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ లేదని ఎలా అంటే I mean తీసుకోరు కదా వాళ్ళు. అండ్ మోర్ ఓవర్ ఎవ్రీ జాబ్కి మనం రెజ్యూమ్ అప్లై చేసేటప్పుడు డిఫరెంట్గా అప్లై చేయాలి, సేమ్ రెజ్యూమే అన్నిటికీ కొట్టకూడదు. సో యూజువల్గా మనం జాబ్ డిస్క్రిప్షన్ బట్టి మన రెజ్యూమే అడ్జస్ట్ చేసి అప్పుడు అప్లోడ్ చేస్తే కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా జాబ్ డిస్క్రిప్షన్లో, అవి దాన్ని బట్టి రెజ్యూమ్ పిక్ చేస్తుంది అని నా ఫీలింగ్. సో అదొక సజెషన్ అనమాట from my end. These are the things I followed. Like ఎవరు పడితే వాళ్ళకి నేను పింగ్ చేసేదాన్ని లింక్డ్ఇన్లో. That's what I suggest to all of you, whoever are messaging me for jobs. Definitely it's a tough time, but keep trying, don't lose hope. ఒక రోజులో 50-100 జాబ్స్ అప్లై చేయాలని మైండ్లో పెట్టుకొని చేసేయడమే, ఇంకా అదొక్కటే థంబ్ రూల్. నా పని ఫినిష్ చేసుకొని ఇంటికి పోతా. నేను ఏందో దబ దబా సజెషన్స్ ఇచ్చాను ఇప్పటిదాకా. So I just finish my work and then go home. And మా మేనేజర్ అడుగుతుంది ఈవినింగ్ పార్టీ ఉంది ఏంటి రావడం లేదా అని. నేను చెప్పాను నాకు చాలా నాషియస్గా ఉంది, I'm pregnant అంటే, yeah I understand, I will not force you, go home and take rest అని అనింది. <laughs> సో యప్, వాళ్ళందరూ ఈవినింగ్ వెళ్ళి ఇట్లా హ్యాపీ అవర్లో they will be having a party it seems. I'll be missing it. M8.
ఈ డోర్ పనిచేయడం లేదు ఇక్కడ, ఎందుకో తెలియదు. ఎమర్జెన్సీ పుష్ టు ఓపెన్ అంట. ఇగో ఇట్లా తిరుగుతూ ఉన్నాయి కదా, దీనిలోంచి వెళ్ళాల్సిందే. హే, వెదర్ ఎంత బాగుంది తెలుసా, అసలు చల్లగానే లేదా. Yeah, okay.
How are you today?
I'm doing good. How are you? Do you have a charger by any chance?
Which one?
Seaport.
ఇంకా డైరెక్ట్లీ ఆఫీస్ అవ్వగానే ఇంటికి వచ్చాను. ఆ రోజు మా హస్బెండ్కి చాలా లేట్ నైట్ మీటింగ్స్ ఉన్నాయి. I mean ఆఫీస్లో ఏదో గో లైవ్ యాక్టివిటీ ఉంది అని చెప్పేసి he did not come home soon. So నేను మైలోగాడు పడుకొని జస్ట్ టీవీ చూసుకుంటూ అలా చిల్ అవ్వామన్నమాట. Do like, share, comment and subscribe. Take care. Lots of love. Bye.